హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Varunasri all in my talks. Friday రోజు వ్లాగ్ చూశారు కదా, ఇది సాటర్డే రోజు అండి. శనివారం రోజు మార్నింగే సిక్స్ థర్టీ వరకు అయితే మేము తయారయ్యి అయితే వచ్చేసాము. ఇంకా దేవుని అయితే బయటికి తీయడానికి రెడీగా ఉన్నారండి. నేను వీడియో తీస్తుంటే మా అమ్మాయి అయితే ఆశ్చర్యంగా చూస్తుంది ఏమని. దేవుడైతే బయటకు వచ్చేసింది చూడండి. ఫస్ట్ చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళి పలికించేశారు. ఇప్పుడు పెద్ద మామయ్య వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్తుంది. పైన ఉన్న అరటిగెలలన్నీ మొక్కుకొని కట్టినవండి, ఇంకా వస్తున్నాయి. దేవుడు బయటకు వచ్చిన తర్వాత ఒకవైపు అయితే తలనీలాలు అయితే జరుగుతున్నాయండి. చాలామంది మొక్కుల వాళ్ళైతే ఈసారి ఉన్నారు. చిన్నపిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ అయితే గుండ్లు తీయడం జరుగుతుంది బయట. ప్రతి పెద్ద సంబరంకి ఇలా మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఉంటారండి. వాళ్ళందరూ తలనీలాలు అయితే ఇస్తారు. ఇంకా కోల అయితే బయటకు వచ్చేసింది. ఇప్పుడు తూర్పు సైడ్కే వెళ్తుంది చూడండి. ఈ రోజు సాటర్డే రోజు అయితే ప్రతి ఇంటికి తిరుగుతుందండి. ఇప్పుడు బయటకు వచ్చింది కదా, ఇంటింటికి తిరిగి అన్ని ఇల్లు పూర్తయిన తర్వాతే మళ్ళీ ఇంటికైతే చేరుతుందండి. అంతవరకు ఇంటికి రాదు. ఈరోజు అమ్మమ్మ తాతయ్య కాకుండా ఎంతోమంది మొక్కుకొని ఉపవాసాలు అయితే ఉంటారండి. వాళ్ళు ఈవినింగ్ ఉపవాసం చెల్లించే టైంలో మళ్ళీ ఇంటి ముందుకు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుందండి. కానీ ఇంటి లోపలికైతే రాదు. ఇప్పుడైతే తూర్పు వైపుకైతే వెళ్తుంది. ఫస్ట్ అయితే నాయుడోళ్ళు అని ఉంటారు. ఈ దేవుడు వీళ్ళ వీళ్ళింట్లో వచ్చినప్పటి నుండి మొదటగా పూజలు చేసిన వాళ్ళని ఆ నాయుడోళ్ళ ఇంటికే ముందుగా వెళ్తుందండి. వాళ్ళ ఇంట్లో పలికించిన తర్వాత ఇంకా తూర్పు వైపునున్న ఫస్ట్ ఇల్లు, ఆ చివరున్న ఫస్ట్ ఇల్లు నుండి స్టార్ట్ అవుతుంది. అందుకే ఇలా పాగడాలు అయితే వేస్తున్నారు. తాతయ్య కూడా వాళ్ళ ఇంటి వరకే వెళ్తారండి. ఎక్కువ ఇల్లు అయితే తిరగలేరు, ఎందుకంటే బాగా ఏజ్ అయిపోయింది కదా. ఇప్పుడైతే నాయుడోళ్ళ ఇంటికైతే వచ్చేసారు. ఇదేనండి వీళ్ళింట్లో ముందుగా పలికిస్తారు. ముందు కోలకైతే కడుగుతారండి. ఆ నీటిలో ముంచిన నీళ్ళని ఇంటి వైపు అయితే చల్లుతారు. తర్వాత తాతయ్య కాళ్ళు అయితే కడుగుతారు. వీళ్ళింట్లో ముందుగా పలికించేస్తారండి. ఇప్పుడు వీళ్ళింటి వరకు అయితే తాతయ్యే కోల పలికిస్తారు. తప్పిడిగుళ్ళు మాత్రం ఊరంతా తిరిగినంత వరకు ప్రతి ఇంట్లో కూడా తప్పిడిగుళ్ళు కూడా ఆడతారు, దేవుని కూడా పలికిస్తారు. ఎవరింటికి వెళ్తే వాళ్ళ ఇంట్లోని కొంచెం నువ్వుల నూనె అయితే ఆ కోలలో వేస్తారు. నువ్వుల నూనె మాత్రమే యూజ్ చేస్తారండి, వేరే ఏ ఆయిల్ని యూజ్ చేయరు దేవుని కోసం. పలికిస్తున్నారు చూడండి.
అదే వినపడలేదు.
ఇంకా వాళ్ళ ఇల్లు అయిపోయిన తర్వాత తాతయ్య అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారండి. మామయ్య అయితే ఇగోండి చివరి ఇల్లు వీళ్ళదే ఫస్ట్ ఇల్లు. వీళ్ళింటి నుండి స్టార్ట్ అవుతున్నారు.
వీళ్ళ ఇలాగే ప్రతి ఇంట్లో కూడా ఇంటి లోపలికి వెళ్ళి దేవుణ్ణి పలికించిన తర్వాతనే బయటకు వస్తారండి. అలా ఏ ఇల్లు కూడా విడిచిపెట్టరు. ఏదైనా ఆ ఇంట్లో కీడు ఏదైనా జరిగి ఉంటే ఆ ఇంట్లోకి మాత్రం వెళ్ళరండి. అలా కాకుండా మిగతా ఇల్లు అన్నీ ఏది కూడా విడిచిపెట్టరు. అన్ని ఇళ్ళల్లో కూడా దేవుణ్ణి అయితే పలికిస్తారు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామండి. మేము ఇంటికి వచ్చిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్తో గడిపిన ఫొటోస్ అండి ఇవి. వీడియోస్ అయితే మిస్ అయ్యాయి. మా ఇంట్లో చూసారా ఎంత హడావిడి ఉందో. ఇంకా మా హస్బెండ్ కూడా ఉపవాసం ఉండి కోలనైతే మూడిళ్ళు వరకు పట్టుకున్నారండి. తర్వాత మేము ఇంకా పన్నెండు అయిందని లంచ్కి అయితే వెళ్ళిపోయాము. ఈ లా సాటర్డే రోజు మధ్యాహ్నం లంచ్ దగ్గర దగ్గర ఐదు వేల మంది వరకు వడ్డిస్తారండి. వచ్చే వస్తారు. భోజనాలు అయితే జరుగుతాయి. భోజనాలు జరిగిన దగ్గర ఆర్కెస్ట్రా కూడా ఏర్పాటు చేశారండి ఈ ఇయర్. ఇంకా భోజనాలు అందరం చేశాక ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా మా ఇంట్లో మా అల్లరి చూడండి, మా తమ్ముడు అయితే ఎలా అల్లరి చేస్తున్నాడు.
ప్రస్తుతానికి
లైటింగ్ లైటింగ్
ఎవరు?
యూట్యూబ్
యూట్యూబ్ ఫ్యామిలీ పెట్టురా, అదే కదా మంచిదే.
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. మా పెద్ద పెద్దన్న గోందన్న
అడిగి డెసిగ్నేషన్ చెప్పలేమియా?
సబ్స్క్రైబ్.
ఇక్కడ డెసిగ్నేషన్ చెప్పు. Government drill master, Z P H S school.
మేమైతే వీడియో తీస్తున్నట్టు యాక్టింగ్ చేస్తున్నాడేమో అనుకున్నాము, కానీ అందరితో వీడియో తీసి ఎలా ఆట పట్టిస్తున్నాడో చూడండి.
ఇంకా
ఆల్రెడీ ఫస్ట్ ఫస్ట్ బిజీ అయిపోయింది.
ఎక్కడికి? ఇక్కడ వంట మన అన్నయ్య ఇంటికాడ.
బుజ్జి వచ్చింది చూడండి.
మా పాప వచ్చిందండి, మా బుజ్జి గారు వచ్చారు.
పాప రావాలి, సిగ్గుపడుతుంది.
వెనకట్లా ఇక్కడ
మరి
ఏ పడుతుంది బాగా?
అదంతా అది బాగా పడుతుంది.
మా లొకేషన్ చూడండి ఎంత మంచిగా ఉందో. ఇక్కడ వచ్చే టీ పై ఏంటివి టీ కప్స్ అనమాట, డిజైన్ సాసర్ అండ్ కప్పు.
టీ కప్
దీని ఏమంటారు?
ఇదిగోండి, దీన్ని టీ పొడి అంటారు, కాఫీ పొడి.
ఆ కాఫీ పొడి అంటారు.
మర్చిపోయాను, సారీ.
ఇది ఇంగువ, ఇది కాఫీ పొడి, ఇది మినపప్పు, శనగపప్పు, శనగలు.
అప్పుడు మా దడ్డమ్మ ఇందులో ఏదో ఒకటి తినడానికి పెట్టేది, ఇప్పుడు ఏం పెట్టట్లేదు. ఓ ఇదేదో పెట్టింది.
ఇలా మురుకులు అయిపోయింది అవే కదా.
ఆ, మనకి ఇష్టమైన పెట్టింది.
ఈ బిస్కెట్స్ అనుకుంటది.
ఇంకా మా పనిలో మేముంటే అమ్మ అయితే వంటలు చేయడానికి అయితే వెళ్ళింది. దేవుడు వంటలు అయితే ఇప్పుడు చేస్తారండి, అందుకోసమే అమ్మ అయితే వెళ్ళింది. ఇదిగోండి, దేవుని వంటలన్నీ దేవుని పొయ్యి మీద మాత్రమే వండుతారండి, వేరే పొయ్యి మీద వండరు. వేరే వంటలు కూడా ఆ పొయ్యి మీద వండరు, ఓన్లీ సంబరానికి మాత్రం ఆ పొయ్యిని యూస్ చేస్తారు. దేవుని కోసం అయితే పొంగడాలు, పాలకాయలు, పరమాన్నం, అన్నం, పప్పు, కలగూర ఇలా అయితే వండుతారండి. వీటిని అయితే మడపలు పెడతారు. తాతయ్య అయితే ఆల్రెడీ మడపలు పెడుతున్నాడు. ఫస్ట్ చిన్న మడపలు పెడతాడు, అందులో పెసరపప్పు, చెరుకుగడ, అరటిపండు మాత్రమే యూస్ చేస్తారు.
అయిపోయింది. ఆ తూను పానకాలు కేక్ మిగలు కంటే ఇది అయిపోద్ది.
తర్వాత పెద్ద మడపలు పెడతారు.
దేవుడు ఇప్పుడే వచ్చేద్ది.
అవి అయితే ఇప్పుడు వండిన వంటలతో పెద్ద మడపలు పెట్టి దేవునికి అయితే నైవేద్యంగా పెడతారు. ఇంకా ఒక పక్క ఊర్లో ఈవెంట్స్ అయితే చేస్తున్నారండి, సంబరాలకి కొంచెం సరదాగా ఉంటుందని. ఆ ఈవెంట్లో లక్కీ డ్రా అనేది పెట్టారు. ఈచ్ వన్ టెన్ రూపీస్ అని నేమ్స్ అయితే రాయమన్నారు. దాంట్లో మా చిన్న తమ్ముడికైతే ఫ్యాన్ అయితే వచ్చింది సెకండ్ ప్రైజ్. అదే మా నాన్నమ్మకి చెప్తున్నాము. ఈవిడ మా చిన్నానమ్మ. వీళ్ళ మనవడికి సెకండ్ అయితే వచ్చింది, దానికోసం సీలింగ్ ఫ్యాన్ అయితే వచ్చింది లక్కీ డ్రాలో. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే దేవుడు వస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి దేవుడు వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అయిందండి. ఊరంతా తిరిగే తిరగాలి తిరగాలి కదా, ఇంటింటికి అవుతుండగా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి సాటర్డే రోజు నైన్ నైట్ నైన్ థర్టీ అయితే అయింది. అప్పుడు దేవుడు వస్తుందని కాళ్ళు కడిగి ఇంట్లోకి అయితే ఆహ్వానిస్తున్నాము. ఇదిగోండి పాగడాలు అయితే మేము వేస్తున్నాము. దేవుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత మా చిన్నానమ్మ మీద అయితే దేవుడు వచ్చిందండి, అందుకే అలా ఆడుతుంది. మేము అందరం అయితే పట్టుకున్నాము. ఇంకా దేవుణ్ణి అయితే పలికిస్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పలికించిన తర్వాత ఉపవాసాల వాళ్ళు ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నారని దేవుడు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిందండి. ఇప్పుడు చెంబులు పట్టుకున్న వాళ్ళందరూ ఉపవాసాలు చేసిన వాళ్ళే. ఆ చెంబుల్లో పానకాన్ని అయితే తీసుకుని వస్తారు. ఆ పానకాన్ని అయితే తాతయ్య ముందుగా తీసుకుంటారనమాట. ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ ఉపవాసాలు చేసిన వాళ్ళందరూ ఆ పానకం తాగి ఉపవాసం చెల్లిస్తారు. తర్వాత అక్కడున్న పానకాల్ని ఉన్న వాళ్ళందరికీ ప్రసాదంగా పంచిపెడతారండి. ఇంకా పానకాలు ప్రసాదంగా ఇచ్చిన తర్వాత తప్పిడిగుళ్ళాలు అయితే ఉపవాసం చెల్లించారని ఇలా పాటలు పాడైతే ఆటలు ఆడతారు. ఆడిన తర్వాత ఇంకా దేవుడైతే ఇంకా ఏ ఏ ఇల్లు అయితే వెళ్ళకుండా మిగిలిపోయాయో వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతుందండి.
ఇంకా సాటర్డే రోజు అందరికీ కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని అరకు నుంచి థింసా డ్యాన్స్ వాళ్ళని అయితే తీసుకొచ్చారంట. అది ఎలా ఉంటుందో చూడడానికైతే మేము వెళ్ళామండి. ఇంకా వాళ్ళు ఆడుతుంటే వాళ్ళతో పాటు ఊర్లో కొంతమంది పిల్లలు కూడా ఆడతామని జాయిన్ అయ్యారండి. బాగానే ఆడారు. ఇంకా అప్పటికే నైట్ లెవెన్ అయిందని మేమైతే ఇంటికి వెళ్ళి పడుకుని పోయాము. ఎందుకంటే మళ్ళీ పొద్దున్న లేచి దేవుడు వచ్చేసరికి రెడీ అయ్యి వెళ్ళాలి కదా, అందుకని మేమైతే పడుకుని పోయాము. ఇదండి సాటర్డే రోజు దేవుని వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, మా అల్లరితే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో.